Akashvani Adilabad వంద పాయింట్ రెండు FM మనస్సు నిండా.
జై జైలు తెలంగాణ కాంతిమూర్తులకు అనే గేయాన్ని శ్లోక శాన్వి పాడబోతున్నారు. జై జైలు తెలంగాణ కాంతిమూర్తులకు, జై జైలు అసమాన ప్రతిభ కీర్తులకు. రామప్ప శిల్పాల రాజులు నృత్యమును ఆంధ్ర నాట్యముగా కూర్చినాడు. కథనోత్సవముల కాకతీయుల కేలి పేరుని నాట్యముగా చూపినాడు. అతడు మన నటరాజ రామకృష్ణ, తనివి తీరని దతని నాట్య తృష్ణ. పల్లె బొమ్మకు ప్రాపు కాపు రాజయ్య, పలువన్నీ జూపు కాపు రాజయ్య. తెలంగాణ పల్లె ప్రజల అందాలు, కట్టుబొట్టు మేని రంగు చందాలు, కుంచెతో కుదురుగా కూర్చిన మేటి చిత్రకళలో లేరు అతనికెవరు సాటి. జై జైలు తెలంగాణ కాంతిమూర్తులకు, జై జైలు అసమాన ప్రతిభ కీర్తులకు. పోతన్న బొమ్మకు పోసిండు ప్రాణము, రుద్రమ్మ బొమ్మలో చూపిండు వీరము. అబ్బురముగా అడవి అందాలు చిత్రించి చిత్రకళకే కొత్త అందాలు తెచ్చిండు. అతడు కొండపల్లి శేషగిరిరావు, సప్తవర్ణముల చిత్రాల ప్రోవు. జై జైలు తెలంగాణ కాంతిమూర్తులకు, జై జైలు అసమాన ప్రతిభ కీర్తులకు. ఉగ్గు పాలతోటి ఒగ్గు కథ నేర్చిండు, ఎద పొంగ ఎల్లమ్మ కథను చెప్పిండు. మిద్దేరముల దేశ దేశాలు చుట్టిండు, జానపదము కీర్త జగమంత చాటిండు. జై జైలు తెలంగాణ కాంతిమూర్తులకు, జై జైలు అసమాన ప్రతిభ కీర్తులకు. చిట్టి చిలకమ్మ అనే గేయాన్ని సూరానందు సెకండ్ క్లాస్ పాడబోతుంది.
చిట్టి చిలకమ్మ అమ్మ కొట్టిందా, తోటకెళ్ళావా, పండు తెచ్చావా, గుడ్లు పెట్టావా, గుటుక్కు మింగావా. చిట్టి చిట్టి మిరియాలు చెట్టు కింద పోసి, పుట్ట మన్ను తెచ్చి బొమ్మరిల్లు కట్టి, అల్లవారింటికి చల్లకపోతే అల్లవారి కుక్క బో బోమన్నది, నా కళ్ళ గజ్జల్ గల్ గల్ మన్నది, చంకలో పాప క్యా క్యా మన్నది, పుట్టలో పాము బస్ బస్ మన్నది, నా కళ్ళ జల్ గల్ గల్ మన్నై.
తెలివైన జింక కథ చెప్పడానికి గీతాంజలి వస్తుంది.
ఒక ఊరిలో ఒక జింక ఉండేది. అది తెలివైనది అని సంబరపడుతుండేది. ఒకరోజు ఒక రైతు పొలాలకు పోయి మేస్తుంది. ఆ రైతు కొట్టాక నేను తప్పించుకున్నాను అనుకుంటా ఆనందంగా పోతుంది. మళ్ళీ ఒక చెరువులో నీళ్లుంటాయి. నీళ్ళని తాగుతుంటే ఒక మొసలి వస్తుంది. ఆ మొసలి ఉంది అని తెలిసి ఆ మొసలి దగ్గర నుంచి తప్పించుకున్నాను, నేనే తెలివైన దాన్ని అనుకుంటూ నవ్వుతూ వెళ్ళింది. మళ్ళీ ఇంకొక రోజు ఆ రైతు పొలాలకే వెళ్ళి ఆ రైతు ఏం చేస్తాడు, ఒక బొమ్మని పెడతాడు. ఈ బొమ్మనే అని ఒక వలలో చిక్కుతుంది. చనిపోయినట్టు యాక్టింగ్ చేస్తుంది. ఆ చనిపోయిన జింకను తీసుకువెళ్ళి అడవిలో పారేస్తారు. ఇక అది ఆ రైతు వెళ్ళగానే జింక లేచి పరిగెత్తుతుంది.
చిన్నోడమ్మ చిన్నోడు అనే గేయాన్ని పాడడానికి రాజ్ కుమార్ మూడవ తరగతి.
చిన్నోడమ్మ చిన్నోడు చిన్న సైకిల్ కొన్నాడు, బండ మీద తొక్కాడు, కాలు జారి పడ్డాడు, కాలు చేయి విరిగింది, ఆసుపత్రికి వెళ్ళారు, మందులు గోళీలు వేశారు, గ్లూకోజ్ బాటిల్ పెట్టారు, మళ్ళీ మంచిగా అయినాడు, చక్కా బడికి వచ్చాడు.
సిపాయి కోతి కథను చెప్పుటకు వసుంధర ఐదవ తరగతి విద్యార్థి వస్తుంది.
అనగనగా ఒక ఊరిలో సిపాయి మరియు కోతి ఉండేది. సిపాయికి కోతి అంటే చాలా ఇష్టం. ఒకరోజు తినుకుంటూనే నిద్రపోతుండు సిపాయి. అప్పుడే తన ముఖంపై ఈగ వాలుతుంది. ఆ కోతి ఎల్లగొడుతుంది. మళ్ళీ ముక్కుపై వాలుతుంది. ఆ కోతి ఎల్లగొడుతుంది. మళ్ళీ వచ్చి నుదుటిపై వాలుతుంది. ఆ కోతికి కోపం వచ్చి గన్తో కాలుస్తుంది. ఆ సిపాయి చనిపోతాడు.
వానలు కురవాలి వానదేవుడా అనే గేయాన్ని పాడడానికి అభిరామ్, రాజ్ కుమార్, అభిజ్ఞ వచ్చేస్తున్నారు.
వానలు కురవాలి వానదేవుడా, వర్చేలు పండాలి వానదేవుడా, నల్లాని మేఘాలు వానదేవుడా, చల్లంగా కురవాలి వానదేవుడా, తూర్పు దిక్కున వానదేవుడా, తుల్లి తుల్లి కురవాలి వానదేవుడా, చాటంతా మబ్బు పట్టి వానదేవుడా, వర్షంగా మారాలి వానదేవుడా, చుక్క చుక్క నీరు చేరు వానదేవుడా, మాకు ఆసరవ్వాలి వానదేవుడా, మా ఊరి కుంటలు వానదేవుడా, మత్తడై దుంకాలే వానదేవుడా, చెరువులన్నీ నిండాలే వానదేవుడా, అలుగులై పారాలే వానదేవుడా, పెద్దలంతా కలిసి వానదేవుడా, కాలువలు తవ్వాలి వానదేవుడా, బీడు భూములన్నీ వానదేవుడా, వీరాన పడాలే వానదేవుడా.
చింతా చెట్టు చిలకలతోటి ఏమని పలికింది అనే గేయాన్ని శ్లోక, అక్షర, పీషాన్వి, ఏషాన్వి పాడుతున్నారు.
చింతా చెట్టు చిలకలతోటి ఏమని పలికింది? చిలకల్లారా చిలకల్లారా వద్దు వద్దు వద్దంది. కొబ్బరి చెట్టు చిలకలతోటి ఏమని పలికింది? చిలకల్లారా చిలకల్లారా వద్దు వద్దు వద్దంది. జామ చెట్టు చిలకలతోటి ఏమని పలికింది? చిలకల్లారా చిలకల్లారా రండి రండి రండంది. మామిడి చెట్టు చిలకలతోటి ఏమని పలికింది? చిలకల్లారా చిలకల్లారా రండి రండి రండంది. చింతా చెట్టు చిలకలతోటి ఏమని పలికింది? చిలకల్లారా చిలకల్లారా వద్దు వద్దు వద్దంది. కొబ్బరి చెట్టు చిలకలతోటి ఏమని పలికింది? చిలకల్లారా చిలకల్లారా వద్దు వద్దు వద్దంది. జామ చెట్టు చిలకలతోటి ఏమని పలికింది? చిలకల్లారా చిలకల్లారా రండి రండి రండంది. మామిడి చెట్టు చిలకలతోటి ఏమని పలికింది? చిలకల్లారా చిలకల్లారా రండి రండి రండంది. చిలకల్లారా చిలకల్లారా రండి రండి రండంది.
తిండిపోతు కుందేలు కథ. ఈ కథను చెప్పడానికి సూర్యగౌతమ్ మన ముందుకి వస్తున్నాడు.
అనగనగా ఒక ఊరిలో ఒక రైతు ఉండేడు. ఆ రైతు పంటని పండిస్తాడు. ఒక కుందేలు ఆళ్ళనే ఒక గుంతని తోడుకొని ఉంటుంది. ఆ కుందేలు వెళ్ళి ఆ రైతు పొలాలు కూరగాయలని మొత్తం తింటుంది. తిని వాళ్ళ దోస్తుల్ని పిలుచుకొని వస్తుంది. వచ్చి ఒక తిండిపోతు కుందేలు ఉంటుంది అల్లనే. ఆ తిండిపోతు కుందేలు తింటూ తింటూ బాగా పొత్త పెరిగి అప్పుడే ఒక గుంట నక్క వస్తుంది. వచ్చి ఎల్లగొడుతుంటే ఆ గుంట నక్కకి ఆహారం దొరికిందని దొరకపట్టి తింటా అని ఎమ్మట పడుతుంది. అప్పుడే వాళ్ళందరూ ఉరుకోసాగారు. ఆ తిండిపోతు కుందేలు ఉరికి ఉరికి దమ్మొస్తుందని కింద పడుతుంది. పడి ముళ్ళ కంపల చెట్టు మీదకించి బక్కగా ఉన్న కుందేళ్ళన్నీ దుంకుతాయి. తిండిపోతు కుందేలు దుంకక ముళ్ళన్నీ కుచ్చుకొని నొస్తూ నొస్తూ ఉరుకుతుంది. ఇంటిలో వెళ్ళసాగే అప్పుడు తలుపులు మూసేస్తూ ఆ తిండిపోతు కుందేలు పట్టక అన్ని కుందేలు ఇగ్గుతాయి. ఇగ్గినప్పుడు తిండిపోతు కుందేలు తోక తెగుతుంది. తెగినప్పుడు ఆ తోక నిగ్గుతాయింది. నక్క గుంజసాగే వారికి ఒక తోక వచ్చిందని ఏడ్చుకుంటా వెళ్తుంది నక్క.
ఆమిన అట్టమిన పాడడానికి అభిజ్ఞ, వైష్ణవి, రితిక, అవంతి.
ఆమీనా అట్టామీనా single song bingle dong carrom board madam board mess road mess and road S T O P stop M stop bus stop ఏం బస్ పిల్లల బస్ ఏం పిల్లలు మమ్మీ పిల్లలు ఏ మమ్మీ వంట మమ్మీ ఏం వంట కారం వంట ఏం కారం. నమస్కారం.
బడికి పోరా నాన్న నాటిక చేయడానికి ఏషాన్వి, హర్షిత్ మన ముందుకి వస్తున్నారు, ఫోర్త్ క్లాస్.
హర్షితో హర్షితో ఏడున్నావురా?
ఆ అమ్మ గిన్నె ఉన్న అత్తున్నావు, ఏమైందే వస్తున్నావు?
ఏడుకోయి వచ్చినావురా హర్షితో?
నేను మా దోస్తులు ఆడుకుంటూ ఆడుకున్నా పోయినా.
నువ్వు ఆడుకున్నావేనావా? దగ్గర అంతమంది మా దగ్గరికి లొల్లికత్తే ఆయన కొట్టినారంటారు, వీళ్ళు తిట్టినారంటారు, అందరూ వస్తే నువ్వు ఆడుకున్నావేనావారా?
కాదే అమ్మ, వాళ్ళందరూ అరే హర్షిత్ రారా మాడుకుందాం పా, ఏమంటున్నారు ఒక్కను ఇంట్లో మొద్దులో లెక్క అంటే పోయినా.
పోకి ఇంకోసారి పోయినావు అనుకో నేను కొడితే చెప్తున్నా.
సరే అమ్మ, ఇంకోసారి పోను.
బడికైనావా?
పోలేనే.
నడు ముఖం కడుగు నడు నడు.
పోతున్నానే అమ్మ.
ముఖము కడుక్కొని వచ్చిన తర్వాత
అమ్మ అయిపోయింది.
సాయిరావు నడు.
సరే తాగుతా. నువ్వు పోయిగానే అమ్మ.
ఆ నువ్వు మంచి బడికి పోతున్నావని నేను చెప్పినట్టు వింటాని నేను పోయా పోసుకో పో.
సరే అమ్మ, నేనే పోసుకుంటా.
ఛాయ పోసుకొని తాగేసిండు.
అమ్మ అయిపోయింది తాగడం.
స్నానం చేయిపో నడు.
సరే అమ్మ, చేస్తున్నా చేస్తున్నా అమ్మ. అబ్బా కన్ను పడుతున్నాయే.
అబ్బా నీళ్ళు పోసుకుంటుడు సాతాను కాదారా, పోసుకో.
అమ్మ తగ్గిపోయిందమ్మంట ఇప్పుడు.
పోనాడు తుడుచుకో, బట్టలు వేసుకో.
అమ్మ అయిపోయింది, వేసుకుంటా.
అన్నం తినవా?
తినలేనమ్మా.
తినిపోనాడు.
అన్నం తింటుండగా
అమ్మ మంచిగా ఉందే కూర పువ్వ.
నువ్వు నేను చెప్పినట్టు తింటే చక్కగా బడికి పోతే నీకు అమృతమైన భోజనం పెడతా.
సరే అమ్మా.
పో చదువుకపో పో.
సరే అమ్మ, చదువుకుంటా. A B C F.
F.
F E G.
G.
G H J.
I I ఎటు పోతుంది? మింగేసినావా?
I H I J K L M N O P Q R S T
U.
U V W X Y Z.
A P L apple.
A P P L E apple. B A N A B A banana.
B A N A N A banana. మంచి చదువు.
B A N A N A banana. C A T cat. D O G dog. E G G egg. F I S H fish. B A L L ball. P U T put. B U T but. B U T but. P U T put.
అది but పట్.
But put. P O O T put.
Put.
Pot. E L E P H A N T elephant. N I S T nest. B U S T boost. అమ్మ అయిపోయింది చదవడం.
B O O T
B O O T boot. B O A T boat. G O A T goat. S H E P.
నువ్వు మంచి చదువుకోరా, మంచి బడికి వస్తే నువ్వు చెప్పినట్టు వింటే నీకు మంచి భోజనం పెడతా, సమోసాలు లడ్డూలు అన్నీ పెడతా, మంచి చదువుకో.
సరే అమ్మా, రేపటి నుండి మంచిగా చదువుకుంటా.
వేములు పూసే వేములు కాసే అనే గేయాన్ని వంశిక, తేజశ్రీ, శిరీష, నిహాంతి, రిషిత పాడుతున్నారు. విని ఆనందించండి.
వేములు పూసే వేములు కాసే ఓ లచ్చా గుమ్మాడి, ఓ లచ్చా గుమ్మాడి. వేముల పండ్లు పక్షుల మేసే ఓ లచ్చా గుమ్మాడి, ఓ లచ్చా గుమ్మాడి. పక్షులన్నీ వాగు చేరే ఓ లచ్చా గుమ్మాడి, ఓ లచ్చా గుమ్మాడి. వాగు చేరే నీళ్లు తాగే ఓ లచ్చా గుమ్మాడి, ఓ లచ్చా గుమ్మాడి. నీళ్లు తాగే ఒడ్డు ఎక్కే ఓ లచ్చా గుమ్మాడి, ఓ లచ్చా గుమ్మాడి. ఒడ్డునున్న మల్లె మొగ్గ ఓ లచ్చా గుమ్మాడి, ఓ లచ్చా గుమ్మాడి. తెంపి పెట్ట ఎవరు లేరు ఓ లచ్చా గుమ్మాడి, ఓ లచ్చా గుమ్మాడి. తెంపి పెట్టు సత్యం మాత ఓ లచ్చా గుమ్మాడి, ఓ లచ్చా గుమ్మాడి. పంచి పెట్ట ఎవరు లేరు ఓ లచ్చా గుమ్మాడి, ఓ లచ్చా గుమ్మాడి. పంచి పెట్టు జగయ్య మామ ఓ లచ్చా గుమ్మాడి, ఓ లచ్చా గుమ్మాడి.
ఇప్పుడు the honest wood cutter అనే స్టోరీ ఇంగ్లీష్లో శ్లోక చెప్పబోతుంది. Once upon a time there was a woodcutter lived in a small village beside a forest. His name was Ramaiah. He was a poor man. He was a hard woodcutter, honest man, and was happy with his work. He used to cut trees and sold firewood to others and earned daily. One day he went to the forest for collecting firewood. He was cutting a tree beside a river. It was hot day and his palms were sweating profusely. Suddenly his axe handle slipped from his grip and fell into the river, and river was deep and he could not find his axe. He was very worried. Oh God, how could I live without my axe? Said the Ramaiah, and he prayed to the goddess. Suddenly the angel of the river appeared before him. The angel asked to Ramaiah what happened. Ramaiah said, Oh goddess, I lost my axe in this river. Without my axe, I don't live. The angel said, Don't bother, Ramaiah. I will help you. I will bring you your axe. Then the angel dipped in the river and brought a silver axe and asked, Is this yours? Ramaiah replied humbly, That is not my axe. Then the angel again dipped and picked a golden axe. She asked the same question to the woodcutter. He answered that is the golden axe was not his. Lastly, the goddess dipped and picked an axe what he lost in the river. She asked, It is yours. Is this yours? Ramaiah answered happily, Yes, it is mine. The angel was very surprised and realized how honest and humble he is. So she gave all three axes to Ramaiah. So the Ramaiah take the three axes and went home happily. What is the moral of story means? Honesty is the best policy. ఆటలంటే మాకిష్టం, పాటలంటే మాకిష్టం. ఇప్పుడు పాడుతున్నారు అవంతి రితిక.
ఆటలంటే మాకిష్టం, పాటలంటే మాకిష్టం. ఆటల కన్నా పాటల కన్నా అల్లరి పనులే మాకిష్టం. లా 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 లా. జిలేబీలంటే మాకిష్టం, గులాబీలంటే మాకిష్టం. జిలేబీ కన్నా గులాబీ కన్నా సినిమాలంటే మాకిష్టం. లా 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 లా. పిట్టలంటే మాకిష్టం, పువ్వులంటే మాకిష్టం. పిట్టల కన్నా పువ్వుల కన్నా చెట్లెక్కడమే మాకిష్టం. లా లా లా
లా లా. మా బడి అంటే మాకిష్టం, మా చదువు అంటే మాకిష్టం, మా బడి కన్నా మా చదువు కన్నా చదువుకోవడమే మాకిష్టం. లా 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 లా.
ఇప్పుడు గిరిగింజ గుమ్మడి అనే నాటిక వసుంధర, ఏషాన్వి, పీషాన్వి రాబోతున్నారు.
అడ్లు దంచే నల్లా నాగు గిరిగింజ గుమ్మాడి.
దంచారాదు దంచుకపోరా గిరిగింజ గుమ్మడి.
తంతా చూడే నల్లా నాగు గిరిగింజ గుమ్మాడి.
అవ్వ చూడే తంతాడాట గిరిగింజ గుమ్మడి.
ఎందుకు పిల్లగా కొడతావంట గిరిగింజ గుమ్మాడి?
చెప్పిన పని చెయ్యదత్తో గిరిగింజ గుమ్మాడి.
చెప్పిన పని చేసుకో బిడ్డ గిరిగింజ గుమ్మాడి.
బొల్లు దోమే నల్లా నాగు గిరిగింజ గుమ్మాడి.
తోమరాదు తోముకపోరా గిరిగింజ గుమ్మడి.
ఏ తంతా చూడే నల్లా నాగు గిరిగింజ గుమ్మాడి.
అవ్వ చూడే కొడతాడాట గిరిగింజ గుమ్మడి.
ఎందుకు పిల్లగా కొడతావంట గిరిగింజ గుమ్మాడి?
చెప్పిన పని చెయ్యదత్తో గిరిగింజ గుమ్మాడి.
చెప్పిన పని చేసుకో బిడ్డ గిరిగింజ గుమ్మాడి.
బట్టాలుతికే నల్లా నాగు గిరిగింజ గుమ్మాడి.
ఉతకరాదు ఉతకపోరా గిరిగింజ గుమ్మడి.
ఏ తంతా చూడే నల్లా నాగు గిరిగింజ గుమ్మాడి.
అవ్వ చూడే కొడతాడాట గిరిగింజ గుమ్మడి.
ఎందుకు పిల్లగా కొడతావంట గిరిగింజ గుమ్మాడి?
చెప్పిన పని చెయ్యదత్తో గిరిగింజ గుమ్మాడి.
చెప్పిన పని చేసుకో బిడ్డ గిరిగింజ గుమ్మాడి.
బువ్వ పెట్టే నల్లా నాగు గిరిగింజ గుమ్మాడి.
పెట్టరాదు పెట్టకపోరా గిరిగింజ గుమ్మడి.
ఏ తంతా చూడే నల్లా నాగు గిరిగి అవ్వో.
వాయా అవ్వా కొడుతుండే.
ఎందుకు పిల్ల కొడుతున్నావు?
చెప్పిన పని చెయ్యదత్తో గిరిగింజ గుమ్మాడి. బువ్వ పెట్టది, ఏం పెట్టది, బోల్డోమది ఏమైనా సీరియల్ల మీదనే ఉంటది.
నాకు నైని సీరియల్ వచ్చినప్పుడేమో బట్టలు ఉతకమని చెప్తాడు, బోల్దొమ్మని చెప్తాడు. కార్తీక దీపం వచ్చినప్పుడేమో అన్నం పెట్టమంటాడు, నాగపంచమి వచ్చినప్పుడేమో నీళ్ళు ఇవ్వమంటాడు, కార్తీక దీపం వచ్చినప్పుడేమో చాయ్ పెట్టమంటాడు.
నువ్వు సీరియల్ మానుకొని నువ్వు మంచిగా ఉండుర్రి.
సరే అత్తయ్య.
రామయ్య తోటలో కోతంట అనే కథని వసుంధర ఇప్పుడు చెప్పబోతుంది.
అనగనగా ఒక ఊరిలో రామయ్య అనే వ్యక్తి ఉండేవాడు. తనకి మూడు ఎకరాల పొలం ఉంది. అందులో కోతి ఆడుతూ తుల్లుతూ కాయలు అన్నీ రాలుపుతుంది. అప్పుడే రామయ్యకి కోపం వస్తుంది. ఏం చేయలేక బాధపడతాడు. ఆ కోతి అలాగే తన భయం చూసి ఇంకా గాలి చేస్తుంది. అప్పుడే రామయ్యకి కోపం వచ్చి ఒకరోజు మందు ఉన్న మామిడికాయను అక్కడ పెడతాడు. అప్పుడే ఆ కోతి అంతా చూస్తుంది. అప్పుడు ఆ కోతి ఆ కాయ తినకుండా వేరే కాయలు తింటుంది. మరియు వాళ్ళ మన్మరాండ్లు వాళ్ళ పిల్లలు వస్తారు. అప్పుడే వాళ్ళకి మామిడికాయలు కావాలంటారు. ఆ విషం ఉన్న మామిడికాయ తెంపుతారు. అప్పుడే వాళ్ళందరూ తిని చనిపోతారు.
ఇప్పుడు తేనెల తేటల మాటలతో అనే గేయాన్ని శ్లోక పాడబోతుంది. తేనెల తేటల మాటలతో మన దేశమాతనే కొలిచెదమా, భావం భాగ్యం కూర్చుకొని సుఖ జీవనయానం చేయుదమా, సాగరమేకర చుట్టుకొని సురగంగ చీరగా మలచుకొని గీతాగానం పాడుకొని మన దేవికి ఇవ్వాలి హారతులు, గంగ జటాధర భావనతో హిమశైల రూపమే నిలబడగా గలగల పారే నదులన్నీ బృందాగానమే చేస్తుంటే. గుండుతో పెళ్ళంట అనే కథని ఇప్పుడు వసుంధర చెప్పబోతుంది.
అనగనగా ఒక ఊరిలో రాజభవనం ఉండేది. రాజు ముద్దుల కూతురు రాజకుమారి ఉండేది. ఆ ఊరిలో ఒక సింహం ఉంటుంది. ఆ సింహం అందరినీ చంపుతూ తింటూ ఉండేది. ఆ రాజు ప్రకటన చేపిస్తారు. ఎవరైతే ఆ పులిని చంపి ఆ పులి గోర్లు తెస్తారో వారికి నా కూతురిని మరియు నా ఆస్తిలో సగం ఆస్తిని ఇస్తాను అని ప్రకటన చేపిస్తారు. అప్పుడే ఒక రాక్షసుడు అది వింటాడు. ఆ పులిని చంపి దాని రక్తం మరియు దాని గోర్లు తెచ్చి ఇస్తాడు. అవ్వా, నువ్వు ఇంత వీరుడివా అని తన ఆస్తి మొత్తాన్ని మరియు తన కూతురిని ఇస్తానంటాడు. నీ ఆస్తి అద్దు, నాకు ఏమీ అద్దు, నీ కూతురు మాత్రం కావాలి అని తీసుకువెళ్తాడు. సరే అని రాజు చెప్తాడు. అప్పుడే తీసుకువెళ్ళి తాడి చెట్టంత పొడవు బండలు వేసి దానిపై రాజకుమారిని కూర్చోపెడతాడు. అప్పుడే తనకి ఆకలేస్తుందంటే ఏడు తాడి చెట్లంత పొడవు పెరిగి ఏమేమి ఆహారాలు ఉన్నాయో చూసి మరియు తీసుకొస్తాడు. అప్పుడే ఒకరోజు గుండ్లు చెక్కేవారు వస్తారు. అప్పుడు రాజకుమారి నాకు ఎండ కొడుతుందని ఆ ఒక గుండులో మంచం మరియు తలుపు చేపించుకుంటుంది. అలాగే రోజు తాడి చెట్టు అంత పొడవు పెరిగి రాక్షసుడు తెచ్చేలోపు వీళ్ళు తయారు చేసి వెళ్ళారు. అలాగే ఒకరోజు తయారైపోతుంది. రాజకుమారికి ఎండ కొడుతుందని అందులోకి వెళ్ళి పడుకుంటుంది. డోరు వేస్తుంది. అప్పుడే రాక్షసుడు వచ్చి చూస్తాడు. రాజకుమారి ఉండదు. దాంతో కోపంతో ఆ గుండుని తంతాడు. రాజకుమారి అందులోనే ఉంటుంది. ఎక్కడికో వెళ్ళి గుండు పడిపోతుంది. అప్పుడే ఒక రాజభవనంలో గుండు పడితే అక్కడ మల్లెపూలు మరియు నీరు ఉంటుంది. రోజు నాలుగింటికి లేచి ఆ మల్లెపూలు అల్లుకొని స్నానం చేసి మళ్ళీ గుండులోకి వచ్చి పడుకుంటుంది. అలాగే రాజుకు తెలుస్తుంది నా కోటలో దొంగల అని. తెలిసిన తర్వాత వాళ్ళ భటులని పెడుతుంది. వాళ్ళు ఏం చేయలేరు. వాళ్ళ పెద్ద కొడుకు మ్యూజిక్ డైరెక్టర్ని పిలుచుకొని రాత్రి అంతా మెలకువతో ఉంటారు. కానీ వాళ్ళు నిద్రపోతారు. అప్పుడు వాళ్ళకి తెలియదు. నడిపి కొడుకు కూడా అలాగే మ్యూజిక్ డైరెక్టర్ని పెట్టుకుంటారు. అయినా తెలియదు. అలాగే చిన్న కొడుకు చేస్తాడు. ఓ మూడే మూడు పదార్థాలు తీసుకుంటాడు. ఒకటి చాకు.
మరియు నిమ్మకాయ కారం తీసుకొని చాకు పట్టి ఏలును కోసుకొని బయట కూర్చొని దానిపై నిమ్మకాయ పిండి కారం వేసి ఉంచుకుంటాడు. అప్పుడే మంటతో నిద్ర రాదు. నిద్ర వస్తే మళ్ళీ దానిపై నిమ్మకాయ పిండి కారం వేస్తాడు. అప్పుడే అందులో నుంచి రాజకుమారి బయటకు వెళ్తుంది. కథ అంతా చెప్తుంది. నన్ను పెళ్లి చేసుకుంటావా అని అడుగుతుంది. తెల్లారి తెలిసింది అని వాళ్ళ నాన్నకు చెప్పకుండా, నాన్న నాన్న నాకు గుండుతో పెళ్లి చేస్తావా, నాన్న నాన్న నాకు గుండుతో పెళ్లి చేస్తావా అని అంటుంది. అప్పుడే సరేరా పద అని తుమ్ తుమ్ మంత్రం తుమ్మకాయ మంత్రం తుమ్ తుమ్ మంత్రం తుమ్మకాయ మంత్రం అని పెళ్లి చేశాడు. అప్పుడే రాత్రి వెళ్ళి తన మెడలో తాళి కడతాడు. తర్వాత సీమంతం జరుగుతుంది. నాన్న నాన్న గుండుకు సీమంతం చెయ్యవా, నాన్న నాన్న గుండుకు సీమంతం చెయ్యవా అని అడుగుతుంది. సరేరా పద అని తుత్తు మంత్రం తుమ్మకాయ మంత్రం అని చేసేసాడు. తెల్లారి కొడుకు పుడతాడు. అప్పుడే కొడుకుని తీసుకొని రాజకుమారి బయటకు వెళ్తుంది. రాజభవనంలోకి వెళ్ళి మామయ్య మంచున్నారా, అత్తయ్య మంచున్నారా అని మాట్లాడిస్తుంది. అందరూ సంతోషంగా ఉంటారు.
బుడుగు బుడుగు రాళ్ళల్లో దేవుడున్నాడు పాడడానికి అభిజ్ఞ అవంతి.
బుడుగు బుడుగు రాళ్ళలా దేవుడున్నాడు, శాంతమ్మ కొడుకు రెండు, కొడుకు పుట్టిన తెల్లారి కోడల చెంది, కోడల చిన్న తెల్లారి బంగ్లా ఉన్నది, బంగ్లా మీద రామచిలక పలుకుతున్నది, మంచిల కాడ లక్ష్మున్నది, లక్ష్మి మీద మన్ను పోయ్య గిచ్చుమన్నది.
మొక్కు మొక్కు
Akashvani Adilabad వంద పాయింట్ రెండు FM మనస్సు నిండా.